నమస్తే, welcome to S P News. Amaravati Kakinada జిల్లా ఆగస్టు ఇరవై నాలుగు జగ్గంపేట నియోజకవర్గంలో కీలకమైన పుష్కర ఎత్తిపోతల పథకం అంతర్భాగం తాళ్లూరు లిఫ్ట్కు ప్రభుత్వం యాభై రెండు కోట్ల నిధులు మంజూరు చేస్తూ కేబినెట్ ఆమోదం చేసి ఆ పత్రాలను ముఖ్యమంత్రి చంద్రబాబు ఉండవల్లిలోని ఆయన నివాసంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూకు అందజేశారు. ఈ గత వైసీపీ హయాంలో పైప్ లైన్లు మరమ్మతు గురై మూలన పడ్డ ప్రాజెక్టుకు సీఎం చంద్రబాబు పోసిన పుష్కర ఎత్తిపోతల పథకం తాళ్లూరు లిఫ్ట్కు పైప్ లైన్ల మార్పునకు ఆమోద ముద్ర వేసి యాభై ఒకటి పాయింట్ అరవై ఏడు కోట్లతో పరిపాలన ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు పనులు ప్రారంభించేందుకు పచ్చజెండా ఊపిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేసేందుకు విచ్చేశామని, ఈ ప్రాజెక్టు వల్ల ముప్పై ఒక్క వేల ఎకరాల ఆయకట్టుకు రైతులు ముఖ్యమంత్రి చంద్రబాబుకు రుణపడి ఉంటారని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు.